పిట్ట బొమ్మ సార్.
పిట్టలో మనం ప్రతిబింబాన్ని చూడాలనుకోండి, అద్దంలో చూసినట్టు ఏమవుతుంది? కుడి ఎడమవుతుంది, కుడి ఎడమవుతుంది, ఎడమ కుడి అవుతుంది.
ఎడమ ఎడ
అంతే తలక్రిందులు అవుతుందా?
దోశ.
మనం అద్దం ముందు నుంచున్నాం అనుకోండి, మన ఎడమ చేయి కుడి చేయలాగాను, కుడి చేయి అద్దం ఎడమ చేయలాగా కనిపిస్తుంది. కానీ మనం ఎలా తిరగబడి కనిపిస్తామా? తలక్రిందులు అయ్యి కనిపించాం. సో ఇక్కడ చూడండి, అద్దంలో చూస్తున్నాడు, ఇక్కడ ఈ ముక్కు ఇటువైపు చూపిస్తుంది కదా, అద్దంలో ఎటువైపు చూపిస్తుంది?
Yes sir. ఇటు.
ఇటువైపు.
వెరీ గుడ్, ఇటు చూపిస్తుంది, అవునా? సో ఇందులో ముక్కు ఇటువైపు చూపిస్తుంది, ఇందులో కూడా ముక్కు ఇటువైపు చూపిస్తుంది, ఇందులో కూడా ముక్కు ఇటువైపు చూపిస్తుంది, ఇందులో కూడా ముక్కు ఇటువైపు చూపిస్తుంది.
Yes yes
సో ఇక్కడ నాలుగు కూడా మీరు అన్నట్టు ఇక్కడ కుడి చేతి వైపు పై మూల చూపిస్తుంది, అద్దంలో ఎలా చూపిస్తుంది?
yes sir.
ఎడం చేతి వైపు పైకి.
ఎడం
సో నాలుగు కూడా ఎడం చేతి వైపు పైకి చూపిస్తున్నాయి, అవునా?
Yes sir. Yes sir.
So నాలుగు కరెక్టే దాని ప్రకారం. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఇక్కడ చూడండి, బ్లాక్ వైట్, వైట్ ఎక్కడుంది?
కింద. పైన సార్.
పైన సార్.
పైన, బ్లాక్ కింద.
కింద.
అద్దంలో చూసినప్పుడు
బ్లాక్ పైన, వైట్ కింద.
బ్లాక్ పైన
కాదు, తలక్రిందులు అవుద్ది. అద్దంలో చూస్తే కుడి ఎడమ అవుతుందా?
కుడి ఎడం.
ఇలా తిరగబడి కనిపిస్తావా? ఇలా రివర్స్లో కనిపిస్తావా? రివర్స్ అవ్వదుగా. రివర్స్ అంటే
వైట్ బ్లాక్ ఉండదు సార్.
తలక్రిందులు అవ్వదుగా, కుడి ఎడమ అవుద్ది కానీ.
ఎస్ సార్. ఇలా తిన్న వైట్ బ్లాక్ అలా ఉండదు.
Very good. ఇప్పుడు మనం పైన ఒక చిన్న బొట్టు, కింద ఒక పెద్ద బొట్టు, ఇలా చూడండి. ఇక్కడేమో చిన్న బొట్టు, ఇలా మీకు చూపిస్తాను.
నాకు ఇది C right sir. C right sir, ఈజీగా తెలిసిపోతుంది సార్.
మీకు ఇంకా అర్థమయ్యేలా చూపిస్తానండి ఒకసారి. ఉదాహరణకి ఇది ఒక పేపర్ కదా, వచ్చే ఈ
ముక్కులు సమానంగానే ఉన్నాయి.
ఈ బీక్ ముక్కున్న చూసారా, ఇవి వైటు బ్లాక్, వైట్ పైన బ్లాక్ కింద ఉంది. అద్దంలో చూసినప్పుడు నీటిలోనే తిరిగింది, కలరు
కలర్ మారో సార్.
మారు అలాగే అలా మారో సార్.
మారు, మారితే మారవా?
అలాగే కింద.
మారు. వైట్ పైన బ్లాక్ కింద వైపే ఉంటుంది. కానీ ఏలో చూడండి,
అలా లేదు సార్, రాంగ్ సార్.
కాబట్టి ఏ కాదు. బిలో
Yes sir.
కాకపోతే కొన్ని అలా లేదు sir.
అలాగే ఉంది. ఉండి చెప్దాం ఒకసారి. బిలో అలాగే ఉంది, సిలో కూడా అలాగే ఉంది, డిలో కూడా అలాగే ఉంది, అవునా? ఇప్పుడు ఏ ఒకటి తప్పైంది. మనకి డిలో చిత్రానికి చూడండి, సంబంధం ఉందా?
Yes sir. Yes sir.
No sir.
No sir. Sir.
అంటే అద్దంలో చూసినట్టు సైజు మారద్దా?
No
No
No sir.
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 Size ఎలా ఉందో అలాగే ఉంటుంది కదా. కొన్ని కొన్ని అద్దాలు ఉంటాయి కళ అయిపోయి, అందులో అయితే కొంచెం ఎగిరి దిగిడి కనిపిస్తాం మొహాలు, ఎంత మొహం ఉంటే ఎంత ఎంత కనిపిస్తాయి.
Yes sir.
కానీ కరెక్ట్ అద్దంలో చూసినప్పుడు మనం ఎంతున్న మొహం ఇంత కింద, ఎంతున్న మొహం ఇంత అవుతాయా? అవ్వవు కదా, సైజు మారవు కదా అద్దంలో చూసినప్పుడు. సో డి కూడా కాదు, ఎందుకంటే డిలో ఏమైంది?
చిన్నగా ఉంది.
చిన్నగా.
సైజు మారింది, ఓకేనా? డి కూడా కాదు.
Yes sir.
ఇప్పుడు బిలోకి వద్దాం. ఈ కన్ను చూడండి ఒకసారి, చూడు
1
ఒకటే సార్.
ఇంచుమించు కనిపిస్తుంది.
1 1 sir.
ఎన్ని ఉన్నాయి ఈ కంటిలో?
1
ఆ చుక్క చుట్టూరు అంటే కనుగుడ్డు అంటాం కదా, సో దాని చుట్టూరు ఎన్ని సర్కిల్స్ ఉన్నాయి?
సార్. 1 1
1.
1
కానీ బిలో ఎన్ని ఉన్నాయి?
రెండు సార్.
Two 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 sir.
2 ఉన్నాయి కాబట్టి బి కూడా కాదు.
Wrong.
C right answer.
C right answer.
ఓకేనమ్మా? ఏ కాదు, సి కాదు, డి కాదు.
B sir ఇంకా.
సో అలా చూసుకోవాలన్నమాట. ఓకేనమ్మా?